Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
అందరికీ నమస్కారం and welcome to the point. మొన్న అల్లు అర్జున్ ఫిల్మ్ ఈవెంట్లో జరిగిన దుర్ఘటన ఇప్పటికీ కూడా చర్చనీయాంశం అవుతోంది. నటుడు Allu Arjun national film award winner అయినప్పటికీ కూడా అసలు ఎవరు ఖాతరు చేయకుండా చట్టం తన పని తాను చేసుకుపోతోంది. ఎఫ్ఐఆర్ నమోదైన విషయం తెలిసిందే. ఫ్యాన్స్ చాలామంది గగ్గోలు పెడుతున్నారు, సమర్థించే వాళ్ళు సమర్థిస్తున్నారు, తప్పు లేదంటున్నారు. కానీ ఇవాళ తెలిసిన చేదు వాస్తవం అంటే కొన్ని రోజులుగా నడుస్తున్న ఒక విషయం ఏంటంటే ఆ చిన్నారి పిల్లవాడికి బ్రెయిన్ డెడ్ అని డిక్లేర్ అవ్వడం, ఆ తర్వాత పరిణామాలు, ఆ ప్రాణం తిరిగి వస్తుందా అనే ఒక దిగ్భ్రాంతి, ఒక విధమైన బాధ అందరిలో మిగిలింది. సో ఇవాళ ఈ నేపథ్యంలో మరి ఇప్పటికి కూడా మళ్ళీ మరి అల్లు అర్జున్ తను క్షమాపణ చెప్పాలని కొంతమంది భావిస్తున్నది, అది వాస్తవమా, అది సమంజసమా? ఈ అంశాలపై మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ సోషల్ యాక్టివిస్ట్, అందరికీ సుపరిచితులు కృష్ణకుమార్ గారు ఉన్నారు. వారి అభిప్రాయాలు ఎప్పుడూ చాలా లోతుగా విశ్లేషించి చెప్తారు కాబట్టి వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే.
అల్లు అర్జున్ గారి ఈ పుష్ప టూ సెలబ్రేషన్ ఎంత పైకి వెళ్ళిందో ఈ ఇష్యూ కూడా అంత పైకి వెళ్తున్న పరిస్థితి చూస్తున్నామండి. ఏం ఏం జరుగుతుంది మ్యామ్?
అసలు ఇది ఎవరి చేతిలో లేకోకుండా ఆక్టోపస్ లాగా అయిపోయిందండి. ఇది దురదృష్టం. ఎందుకంటే ఇక్కడ ఎవ్వరూ కావాలని చేసింది లేదు, కానీ ఎవరూ కావాలని చేయలేదు, కానీ కొందరు ఎస్కేప్ అయిపోతున్నారు, కొందరు బుక్ అయిపోతున్నారు.
అవును.
ఎస్కేప్ అవుతుంది ఎవరు అంటే ప్రభుత్వం. నా దృష్టిలో అసలు ఈ దుర్ఘటన జరగటానికి కారణం ప్రథమ ముద్దాయి ప్రభుత్వమే. ఎందుకంటే అర్ధరాత్రి షోకి పర్మిషన్ ఇమ్మని చెప్పింది ఎవరండి? బుద్ధి ఉండాలా అక్కర్లేదా?
అవును.
అర్ధరాత్రి ఏమిటండి? అర్ధరాత్రి మధ్యలో దరువు, అదేమన్నా శివరాత్ర? ఒక టికెట్ మీద రెండు సినిమాలు చూపిస్తారని వెళ్ళి పాపం సినిమా హాల్లో కూర్చొని నిద్ర కాస్తారు కదా, అంటే అవ పుణ్యం కోసమని ఏదో కలిసి వస్తుంది కదా అని చెప్పి, అది వేరే విషయం. అసలు మీకు సినిమా రిలీజ్ కోసం అని చెప్పి కక్కుర్తిపడి ఆ మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు సిన్ వీళ్ళ దగ్గరికి వెళ్ళి, గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి మాకు టికెట్ రేట్లు పెంచండి, అర్ధరాత్రి షోలకు పర్మిషన్ ఇవ్వండి అంటే ఏ బుద్ధితో ఇచ్చారు చెప్పండి?
అదే కదా.
అసలు టికెట్ రేట్లు ఏంటి? ఇప్పుడు నిన్న మంత్రి చెప్తున్నాడు, ఆ ప్రకటన చూస్తే నాకు చాలా నవ్వు వచ్చింది. వాళ్ళు ఎంతో చిన్న కుటుంబం అయినప్పటికీ, వాళ్ళ జీతం కేవలం ముప్పై వేలే అయినప్పటికీ పన్నెండు వేల రూపాయలు వెచ్చించి పిల్లవాడి కోసం సినిమాకి వచ్చారు అని చెప్తున్నారు.
నేనైతే సమర్థించనండి.
దారుణం.
ముప్పై వేలు జీతం వచ్చేవాళ్ళు ఎంత అభిమానం ఉండనివ్వండి, ఎంత ఇష్టం ఉండనివ్వండి, పన్నెండు వేలు ఒక్క రెండు గంటల కోసం పన్నెండు వేలు కట్టు ఖర్చు పెట్టడము అనేదాన్ని నేనైతే సహించను, అసలు సమర్థించను.
మరి వ్యవస్థీకృత అసలు వ్యవస్థీకృతంగా అది ఒక ఆమోదయోగ్యమైన విషయం అయిపోయింది అయిపోయింది అలాగా.
ముందు విష
అంటే కాలక్రమంలో ఎవరు తప్పులు ఎవరు తప్పు ఉన్నట్టు మ్యామ్ ఇక్కడైతే?
అంటే అలా చేస్తున్నారు. ఇక్కడ ఇక్కడ అసలు అంత రేట్లు పెంచినా గవర్నమెంట్ది తప్పు, గవర్నమెంట్ ఆలోచించాలి. అసలు మనం ఓ పక్కన రూపాయికి కిలో బియ్యం ఇచ్చే సబ్సిడీ ఇచ్చే సంక్షేమ పథకాలు ఉన్న మన అవసరం ఉన్న మన దేశంలో ఫ్రీ బస్సులు ఇస్తున్నాము, అది ఇంకొక టాపిక్.
ఫ్రీ బస్సులు మళ్ళీ
మనం ఇంత చేస్తున్నప్పుడు అసలు ఒక సినిమాకి ఇంత ఖర్చు పెట్టాలని, ఖర్చు పెట్టే అవసరాన్ని మీరు కల్పించడం మీకు ప్రభుత్వంగా మీకు అసలు బుద్ధి ఉందా?
అవును
నేను దేవన్ నుంచి నేను ఇదే మాట్లాడుతున్నానండి, ఎవ్వరు దీని గురించి మాట్లాడట్లా, కన్వీనియంట్గా ఎవరికి తగ్గట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. అసలు రాత్రిపూట సినిమా ఏంటి?
అవును.
అసలు ఈ మొత్తం విషయంలో ప్రభుత్వంది, మైత్రి మూవీ మేకర్స్ది, అలాగే ఇంటెలిజెన్స్ వైఫల్యం. ఆ రోజు పొద్దు నుంచి సాయంత్రం దాకా పిచ్చోళ్ళు మాదిరి తిరుగుతున్నారు అక్కడ ఆ థియేటర్ చుట్టుపక్కల, ఎప్పుడు సాయంత్రం అవుతుందా ఎప్పుడు సాయంత్రం అవుతుందా అని. అంత క్రౌడ్ వచ్చారు. పైగా అదే టైంలో ఐదారు థియేటర్లు ఇంకెక్కువే ఉన్నాయి అక్కడ లెక్కేస్తే. అందరూ ఫస్ట్ షో వదిలిన టైము, ఆ టైం అప్పుడు అల్లు అర్జున్ వచ్చారు. అసలు ఐదో తారీఖు వేసుకో వేసుకోమంటే అసలు వీళ్ళు పదింట్లోపు షో ఎందుకు వేసినట్టు? ఇన్ని తప్పులు పెట్టుకొని అసలు పొద్దున్నుంచినే అక్కడ క్రౌడ్ ఎంత జమ అవుతున్నారు అనేది ఆలోచన రావాలి ఎవరికి? ఇంటెలిజెన్స్ వాళ్ళకి. ఈ ఇంటెలిజెన్స్ వాళ్ళు వెళ్ళి పోలీసు ఆ స్టేషన్కి చెప్పాలి ఇలా ఉంది పోలీ పరిస్థితి అని. పోనీ ఇంత చేసి సంధ్యా థియేటర్ను ఆ పోలీస్ స్టేషన్ ఏమైనా ఐదారు కిలోమీటర్ల దూరంలో ఉందా అంటే నాలుగు అడుగుల దూరంలో పోలీస్ స్టేషన్ ఉంది. ఏ ఆ మాత్రం మీకు అంచనా రాలేదా? ఇది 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 అస అసలైన తప్పు.
అదే కదా.
ఇది అయిపోయిన తర్వాత అసలు ఈ పర్మిషన్లు అనేది ఒక పెద్ద ప్రహసనంగా మారింది.
అవును,
ఏంటి, ఆ రోజు ఏసీపీ డీసీపీ స్థాయిలో ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు సెలవిచ్చింది ఏంటి అంటే అసలు దీనికి పర్మిషనే లేదు అన్నారు కదా.
ముందలా అన్నారు,
అన్నప్పుడు తర్వాత ఏం చేశారు, సంధ్యా థియేటర్ వాళ్ళు లెటర్ చూపించారు.
పర్మిషన్ లెటర్ ఇచ్చారు, అవును
చూపిస్తే అంటే ఇప్పుడు ఎలా ఉందంటే పౌరాణిక సినిమాల్లో చూపిస్తారు చూడండి, ఒక బాణం వేస్తే ఇంకొక బాణం వస్తుంది చూడండి ఎదురు, ప్రతి బా బాణానికి ప్రతి బాణం లాగా.
అవునవును.
అప్పుడు వాళ్ళు ఏం చేశారు, అవునవును వీళ్ళు అడిగారు, వాళ్ళు మళ్ళీ మమ్మల్ని అడగాలి కదా, ఇవ్వద మేము ఇచ్చే పరిస్థితిలో ఉన్నామా లేదా అని మమ్మల్ని అడగాలి కదా అని చెప్పి పోలీసులు అన్నారు తెలివిగా.
అదైపోయిన తర్వాత ఇంకొన్నాళ్ళు పోయిన తర్వాత ఇంకొక లెటర్ తీసుకొచ్చారు బయటికి. మేము అసలు సంధ్యా థియేటర్ వాళ్ళకి లెటర్ ఇచ్చాము, మేము బందోబస్తు ఇవ్వలేము అని చెప్పి లెటర్ ఇచ్చాము అని చెప్పారు. ఇది ఎప్పుడు ఇచ్చారు? ఈ ఘటన జరిగిన తర్వాత ఏడెనిమిది రోజుల తర్వాత రిలీజ్ చేశారు.
ఎక్కడి నుంచి వచ్చి ఉంటుంది ఆ లెటర్? అంటే ముందు ఎందుకు లేదు?
అదే కదా, ఆ ముందు ఎందుకు లేదు? అసలు ఇవన్నీ కాదండి. ఇప్పుడు ఇంత పెద్ద దుర్ఘటన జరిగింది, మీరు అనుకుంటున్నట్లే చాలా పెద్ద దుర్ఘటన ఇది. జరిగినప్పుడు ఏసీపీ డీసీపీ స్థాయి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కింద వాళ్ళ దగ్గర నుంచి ఫైల్ తెప్పించుకోరా? తెప్పించుకుని క్రోనలాజికల్గా దేని తర్వాత ఏది జరిగింది, దేని తర్వాత ఏది జరిగింది అని చూసుకుని కదా ప్రెస్ మీట్లో చెప్పాల్సింది. ఒక ఏసీపీ డీసీపీ స్థాయి వాళ్ళు ఇలా అసలు కింద పోలీస్ స్టేషన్ నుంచి రికార్డు తెప్పించుకోకుండా సమాచారం లేకుండా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? ఇన్ని ఇన్ని వైఫల్యాలు నడుస్తున్నాయి కదా. అసలు మీరు అసలు పర్మిషనే అడగలేదు అన్నవాళ్ళు మేమే వాళ్ళకి లెటర్ రాసాము, ఏమని? మేము బందోబస్తు ఇవ్వలే ఇవ్వలేము అని లెటర్ రాసాము అనేది ఈ రోజు ఎలా బయట పెడతారు మీరు? ఈ మాట ముందు కదా మీరు చెప్పాలి.
అవును కదా. అంటే దాన్ని సీరియస్గా ఎవరు తీసుకోకపోగా బ్లేమ్ నెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు ఒకళ్ళ మీద ఒకళ్ళు.
ఒకళ్ళ మీద ఒకళ్ళు బదలాయింపు అనమాట.
కానీ మ్యామ్ అసలు ఇవన్నిటికీ అతీతంగా ఒక పెద్ద సమూహం ఉన్నప్పుడు ఒక దుర్ఘటన జరగచ్చు. కేవలం ఒక వ్యక్తిని లేకపోతే మనకి వీళ్ళని మనం కేసు పెట్టి వాళ్ళని లోపల తీసుకెళ్ళి వేసేస్తే మన డిపార్ట్మెంట్ మీద ఏం మరి గౌరవం పెరుగుతుంది అనుకో. పోలీసులు తప్పు కూడా కాదు, ప్రభుత్వం గురించి చెప్తున్నాను నేను. మరి ఎందువల్ల ఒక వ్యక్తిని ఎలా ఇంప్లికేట్ చేస్తారు?
నేను అదేనండి,
పుణ్యక్షేత్రాల్లో జరుగుతాయి తొక్కిసలాటలు, పుష్కరాల్లో జరిగాయి.
నేను అదే చెప్పదలుచుకున్నా. ఏంటంటే జరిగాయి. బీహార్లో ఒక వంతెన సగం కూలిపోయింది. కూలిపోయినప్పుడు స్టార్టింగ్లో ఏం చేయాలి? అడ్డంగా కట్టేసేయాలి. కట్టేలా కట్టేయకపోతే ఒక కారు వెళ్ళిపోయింది అటు. వెళ్ళిపోయి ఆ చివరి ఎక్కడైతే వంతెన కట్ అయిందో అక్కడి నుంచి కింద పడింది. ఏం చేశారు చెప్పండి?
అదే
ఇట్లా మనము మాట్లాడుకునే లోపు అసలు మనకి ఇంటర్వ్యూ టైం సరిపోదు ఇట్లాంటివి చెప్పాలంటే.
రైలు ప్రమాదాలు
రైలు ప్రమాదాలు,
అదొకటి చాలా ఆర్భాటంగా ఏర్పాటు చేసే పుణ్యక్షేత్రాల తాలూకు ఉత్సవాలు, అంటే అది ఏ ఎటువంటివైనా సరే, ఎటువంటి జాతరలైనా సరే, మరి అట్లాంటి జాతరలలో తొక్కిసలాటలు జరిగినప్పుడు ఎవరు బాధ్యులు
ఉత్సవాలు అంటే ఏం చెప్తుంది చట్టం? ఏం చెప్తుంది అంటేనండి, ఇప్పుడు ఇవి అన్ఎక్స్పెక్టెడ్గా జరిగేవి.
మ్యామ్?
ఇప్పుడు యాక్సిడెంట్ ఉందనుకోండి, యాక్సిడెంట్లో మనకి చట్టం ఏం చెప్తుంది అంటే యాక్సిడెంట్ అనేది కావాలని చేసేది కాదు కాబట్టి వాళ్ళు ప్రయత్నపూర్వకంగా ఇష్టపూర్వకంగా చేయలేదు కాబట్టి దీని వెనక కుట్ర కథా కమామిషు ఏమీ లేదు కాబట్టి వీళ్ళు బెయిల్కి అర్హులు అని చెప్తుంది. ఇప్పుడు ఇక్కడ కూడా అంతే. అల్లు అర్జున్ ఊహించి వస్తాడా?
ఇప్పుడు అల్లు అర్జున్కి రావద్దని చెప్పాము అని చెప్తున్నారు. ఆ అల్లు అర్జున్ని రావద్దని మీరు చెప్పండి అని వీళ్ళు లెటర్ ఇచ్చారంట పోలీసులు. ఎవరికి? సంధ్యా థియేటర్ వాళ్ళకి. సంధ్యా థియేటర్ వాళ్ళు అల్లు అర్జున్కి చెప్పారో లేదో మాకు తెలియదు అని చాలా చాలా సావధానంగా సమాధానం చెప్తున్నారు. ఈ మొత్తంలో అండి నాకు అర్థమైంది ఏంటి అంటే, వీళ్ళు ఒకటి డిసైడ్ అయిపోయారు. జరిగింది జరిగిన తర్వాత ఆ రేవతి మీద చాలా ప్రేమ ఉన్నట్లుగా వీళ్ళు కథలు కథలుగా చెప్తున్నారు కానీ, ఆ పిల్లవాడి గురించో చెప్తున్నారు కానీ, దానికంటే ముఖ్యంగా వీళ్ళకి కావాల్సింది ఏంటంటే ఈ విషయంగా ఈ సందర్భంగా ఒక పొలిటికల్ మైలేజ్ తీసుకోవాలనుకున్నారు. దాని అంటే అది ఎందుకు పొలిటికల్ మైలేజ్ ఏంటి అంటే, మేము చూడండి చట్టం ముందు అందరూ సమానులే, అల్లు అర్జున్ లాంటి స్టార్ని మేము అరెస్ట్ చేశాము చూడండి, అదే మరి పొలిటికల్ మైలేజ్ అనుకున్నారు.
ఎలా వస్తుంది పొలిటికల్ మైలేజు? అదే మరి
పైగా ఈ మధ్యలో ఒక చిన్న ఉపకథ ఏంటి అంటే, కేటీఆర్ అల్లు అర్జున్కి సన్ సన్నిహితుడు కాదు, సపోర్టింగ్గా ట్వీట్ ట్వీ ట్విట్టర్లో పెట్టారని, ట్వీట్ చేశారని, అద్దుగో మా శత్రువుకి సపోర్ట్ చేస్తారా అంటే ఆయన కూడా మా శత్రువే.
సన్నిహితులు, అదే అంటే ఈ విషయంలో సన్నిహితులని ట్వీట్ చేశారు. అవును అవును,
ఇది ఇంత పర్సనల్గా తీసుకోవాల్సినంత అవసరమూ లేదు, ఇంత గందరగోళం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇవాళ ఏమైపోయిందంటే ఐవారం చేయబోతే కోత అయింది అన్నట్లు అన్ని రకాల పార్టీల వాళ్ళు ముందుకు వచ్చేసారు. ఓ పక్కన టీఆర్ఎస్ వాళ్ళు భుజానికి ఎత్తుకుందాం అనుకున్నారా?
బీజేపీ ఇంకోవైపు.
అసలు ఇప్పుడు అందరికంటే ఎక్కువ ఆక్రమించాలని చూస్తుంది ఎవరు అంటే బండి సంజయ్తో మొదలెట్టి, ఆయన మొదలెట్టిన తర్వాత పురంధరేశ్వరి, ఆ తర్వాత ఇప్పుడు విజయశాంతి, అటు ఇటు కాకుండా కరాటే కళ్యాణి జై శ్రీరామ్ అంటూ మొదలెట్టింది. అసలు ఎందుకు
అంటే రాముడు ఎందుకు వచ్చినట్టు ఇందులో?
ఆమె ఏది మొదలెట్టినా జై శ్రీరామ్ అనే మాట్లాడుతుంది.
అంటే అది ఓకే, బట్ అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఇక్కడ దీని బ్యాక్గ్రౌండ్ నేపథ్యం ఏంటని
ఏమి లేదు, వీళ్ళు ఓన్ చేసుకుందాం అనుకుంటున్నారు బీజేపీ వాళ్ళు
ఏంటి అల్లు అర్జున్ గారిని.
అల్లు అర్జున్ని. ఇప్పుడు ఎందుకు రఘునందన్ రావు కూడా స్టేట్మెంట్ ఇచ్చాడుగా, అసలు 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 అల్లు అర్జున్ అరెస్ట్ చేయాల్సిన విషయమే కాదు ఇది అని.
మరి ఇన్ని విమర్శలు వస్తున్నప్పుడు ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలి కదా. అంటే ఇది నిజంగానే ఒక లెటర్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఒక వ్యక్తి రాకపోకల వల్ల లేకపోతే వస్తాడన్న అంచనాతో కూడా ఇప్పుడు తొక్కిసలాట చూడంగానే అవ్వదు, ఎప్పుడైనా ముందు కూడా అవ్వచ్చు. అదే వస్తాడు వస్తాడని ఎగబడ్డంలో కూడా రావచ్చు, అతను రాకపోయినా కూడా.
అవును
అది ఊహించుకోవాలి కదా. మరి అతని పాత్ర ఎంత, ప్రత్యక్ష పాత్ర ఎంత, కల్పబుల్ హోమిసైడ్ అనేది చాలా సీరియస్ సెక్షన్ మ్యాన్.
అవును అది పెట్టారు.
అది పెట్టడం అన్నది అది ఎవరికీ అర్థం కావట్లేదు, అంతు చిక్కట్లేదు.
అసలు
ఏమన్నా ఇన్ఫ్యాక్ట్ రాజకీయ వివాదం వల్ల అతను ఇరికిస్తున్నారని కూడా అనుకుంటున్నారు, పక్క రాష్ట్ర రాజకీయాలైనా కలిసిపోయాయి ఇక్కడ అని. అంటే ఇతని పరపతి పెరిగిపోతుందని ఏమన్నా అందరూ కలిసి చేస్తున్నారా, ఈ థియరీ కూడా వచ్చింది బయటికి.
ఏ అన్నీ వస్తాయి. ఓ ఇప్పుడు దీన్ని మొదట్లోనే చాలా సింపుల్గా చట్టం ఏం చెప్తుంది అనే దాని ప్రకారం వెళ్ళుంటేనండి ఇంత ఊహాగానాలకిన్ను ఇంత కట్టుకథలకి అవకాశం వచ్చేది కాదు.
అర్థం లేని థియరీ అది.
ఇప్పుడు ఆ రోజు చూడండి, అతనికి వ్యాష్ కేసుకున్నాడు. నాలుగు గంటలకి వాదనలు ఉన్నాయి, ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి. మీరు పదిన్నరకి వెళ్ళి అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏంటి చెప్పండి?
అవును.
పదకొండింటికి వెళ్ళి, పైగా ఇప్పుడు కొత్తగా ఆ రోజు చెప్పాల, ఈ రోజు చెప్తున్నారు. ఇంటికి వెళ్ళిన పోలీసులతో కూడా దురుసుగా ప్రవర్తించిన అల్లు అర్జున్.
ఎందుకు ప్రవర్తిస్తారండి దురుసు? ఏ ఏం దురుసు ప్రవర్తిస్తారు చెప్పండి?
అది ఆ రోజు కదా చెప్పాలి, ఈ రోజు చెప్తే ఎట్లా?
అవును, అదే కదా.
పోలీసులు అన్నీ ఈ విషయంలో ఎలా నడుస్తుందంటే క్రోనలాజికల్గా ఉండాల్సింది పోయి వెనక్కి వెళ్తుంది వ్యవహారం అంతా,
నరే నరే స్క్రీన్ ప్లే మారుతోంది.
స్క్రీన్ ప్లే మారుతుంది.
కానీ కానీ ఇక్కడ మరోవైపు ఒక విషయం మనం కాదనలేమండి.
ఇప్పుడే అనుమా అందుకే అనుమానం వస్తుంది.
మీరు అన్నట్టు మ్యామ్, ఒక చిన్న పిల్లవాడిని తీసుకుని అసలు ఆ థియేటర్ ప్రాంగణంలోకి వెళ్ళడం, అర్ధరాత్రి అపరాత్రి అంత ఖర్చు పెట్టుకుని షోలకు వెళ్ళడం, ఒక సామాజిక బాధ్యత, కుటుంబ బాధ్యత లేకపోవడమే కదా ఇది.
అసలు తల్లిదండ్రులండి అసలు కాదండి.
అంటే చాలా దుర దురదృష్టకరం అండి అలా.
నన్ను అడిగితే నాకేమనిపిస్తుందంటే బాధలో ఉన్న వాళ్ళ మీద ఇంకొక రాయి వేయడం కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను. కానీ చైల్డ్ రైట్స్ ప్రొటెక్షన్ ప్రకారం నా ఉద్దేశంలో అర్ధరాత్రి షోకి తీసుకెళ్ళిన తల్లిదండ్రులు ఇద్దరు శిక్షార్హులు. నా నేను చైల్డ్ రైట్స్లో పనిచేస్తా.
చాలా
ఇది ఇది పిల్లలకి ఏడుస్తారండి సినిమా చూస్తామని, ఏడిస్తే తీసుకెళ్తారా మీరు? ఎందుకు తీసుకెళ్ళాలి అసలు అర్ధరాత్రి షోకి? డిసెంబర్ నెల చలిలో మీరు ఆ పిల్లలిద్దరిని తీసుకొని ఆ సినిమాకి నైట్ షో, అదే మార్నింగ్ షో అనుకోండి, నేనేం అనుకునేదాన్ని కాదు, ఏమో పిల్లాడు చూడాలనుకున్నాడు. పైగా ఈ పిల్లోడితో రీల్స్ చేయించడం ఈ తల్లిదండ్రులు. ఇవాళ సోషల్ మీడియా దరిద్రం గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. రీల్స్ ఆడిని పుష్ప పుష్ప అని పిలిచేవాళ్ళంట. ఇప్పుడు నాలాంటి వాళ్ళు మాట్లాడితే ఏమి ఈమెకి దయాదాక్షిణ్యం లేదు, ఇలా మాట్లాడుతుంది అంటారు అంటారు కానీ మనం ఆలోచించాల్సింది ఏంటి అంటే తల్లిదండ్రుల బాధ్యత ఏంటి ఇక్కడ?
అంటే కుటుంబం కష్టంలో ఉంటే అంటారు. కానీ
తల్లిదండ్రులు ఎవరిని ఇష్టపడుతున్నారు, పిల్లలు ఎవరిని ఇష్టపడుతుంటే వీళ్ళు సహకరిస్తున్నారు వాళ్ళకి, ఇంకా చేయండి ఇంకా చేయండి. వాళ్ళు ఏమైనా భగత్ సింగ్ని ఇష్టపడ్డారా, లేకపోతే గాంధీ తాతని ఇష్టపడ్డారా, లేకపోతే ఇంకోళ్ళు ఇంకోళ్ళని ఇష్టపడ్డారా? ఈ సినిమా హీరోని ఇంత ఇష్టపడటము అనుసరించటం కూడా కాదు, అనుకరించటం. అనుకరించటం అంత దారుణమైన విషయం ఇంకోటి లేదండి.
ఇంకోటి మ్యామ్, సవినయంగా ఒకటి ఏం చెప్తానంటే, అక్కడ ఏ ఎవరు ఏ హీరో ఉన్నారు, నిజమైన వీరుడా సినిమా వీరుడా అని పక్కన పెడితే, పరిస్థితులు పరిసరాలు అలా ఉంటాయని తెలిసి మనం వెళ్ళడం అన్నది మన జాగ్రత్తల్లో మనం ఉండక తప్పదు.
ఉండాలి ఉండాలి. నేను అందుకే ఐదు కారణాలుగా చెప్పానండి డే వన్ నుంచి అదే మాట మీద ఉన్నా.
ఇప్పుడు
కాకపోతే ఐదో కారణమే ఈ తల్లిదండ్రులను తీసుకుని వచ్చాను.
గవర్నమెంటు, ఇంటెలిజెన్సు, పోలీసులు, మైత్రి మూవీ మేకర్సు, అల్లు అర్జును, చివరగా పేరెంట్స్.
పేరెంట్స్. ఇప్పుడు అల్లు అర్జున్ గారు క్షమాపణ చెప్పలేదు ఆ కుటుంబానికి, తన తప్పు ఒప్పుకోవట్లేదు అని కొంతమంది విమర్శిస్తున్నారు. అందులో ఏమన్నా సమంజసం అంటారా మ్యామ్?
నేను ఇలా జరుగుతుంది అనుకోలేదు, ఇలా జరగటం నాకు మాత్రం సంతోషమా, నా అభిమానులు అలా అవటం నేను హర్షిస్తానా అని మాట్లాడుతున్నాడు. ఇంతకంటే ఏం చెప్పాలి? ఇంతకంటే ఏం చెప్తారు చెప్పండి? అసలు మీ ఫస్ట్ మీరు చెప్పండి. సారీ ప్రభుత్వం అర్ధరాత్రి షోకు అనుమతించినందుకు, పబ్లిక్ని కంట్రోల్ చేయలేకపోయినందుకు పోలీసులు చెప్పండి.
అదే
అసలు ఏ పోలీసుల్ని ఎవరిని సస్పెండ్ చేశారు చెప్పండి ఇంత దుర్ఘటనకి? ఏం పోలీస్ డిపార్ట్మెంట్ మీకు ఇష్టం,
అవును, లోకల్ బందోబస్తు ఎవరు చేస్తారు? వాళ్ళే కదా.
వాళ్ళే చేయాలి. అదేమంటే ఇప్పుడు అబద్ధాలు చెప్తున్నారు, మేము వెళ్ళి చెప్పాము ఆయనకి, నేను ఈ ఒక్క సీన్ చూసి వస్తాను, ఈ ఒక్క సీన్ చూసి. ఏమండి అవసరం అనుకుంటే ఇప్పుడు ఇన్ని మాట్లాడుతున్నారు కదా, డీసీపీ స్థాయి అతనికి లాఠీ చార్జ్ చేసే రైట్ లేదా? అక్కడ అల్లు అర్జున్ అయితే ఏంటి, ఎవరైతే ఏంటి, చేయపోయారా మరి? ఎవరొద్దన్నారు? బాడీగార్డులు మీరు మీరు లాఠీ చార్జ్ చేయకూడదా? బాడీగార్డులు వెళ్ళనివ్వలేదు, మేనేజర్ వెళ్ళనివ్వలేదు, ఈ కుంటి సాకులు చెప్తున్నట్టుంది తప్పితే వేరేగా లేదు. అందుకని ఈ విషయంలో ప్రభుత్వం కూడా బండి ముందు ఎద్దులు వెనక కట్టేస్తున్నారు అనిపించింది. సహజంగా ఎద్దులు ముందు ఉండాలి, బండి వెనక ఉండాలి.
ఎద్దులు ఉండ ఎడ్లు ముందు ఉండాలి.
కానీ బండి ముందు వెళ్ళిపోతుంది, ఎద్దులు వెనకమాడిపోయినాయి. ఎందుకంటే వీళ్ళు తారుమారు చేసి చెప్తున్నారు చూడండి ఘటనల్ని, సీక్వెన్సు.
అవును,
ఆ సీక్వెన్సు తప్పు చేసినప్పుడు ఇట్లాంటి సీక్వెన్స్లు మార్చే అవసరం పడుతుంది.
అంటే డెఫినెట్గా ఇక్కడ కొన్ని కొన్ని కీలక విషయాలు, ఎందుకంటే ఇందులోంచి ఇంత రాద్ధాంతం జరిగి రేపటి రోజున దీనికి ఒక పోని దీని ప్రోటోకాల్ మారుద్దాం, దీని విధి విధానాలు మారుద్దాం, ఇలాంటి పర్మిషన్స్ ఎంతవరకు ఇవ్వాలి, ఏ ఆంక్షలు పెట్టాలని ఒక పోని ఖరారయ్యే ఒక ఒక క్లారిటీ ఉంటుందంటారా?
చెప్పారుగా మేమేం షోలకి ఇంకా పర్మిషన్ ఇవ్వము, రేట్లు పెంచము, నేను నేను సీఎంగా ఉన్నంత వరకు నేను పెంచను అని చెప్పి చెప్తున్నారు కదా ఆయన.
ఎలా అదొక్కటి సరిపోతుందంటారా? అది నిజంగా సాధ్యమేనా అసలు? ఫస్ట్ అంటే ఎక్కడో వాళ్ళు వాళ్ళు వాళ్ళ అసమర్థతని ఇక్కడ అటువైపు అక్కడ కొంత కొంతమందిని ఇక్కడ కొంతమందిని ఇక్కడ బ్లేమ్ చేస్తూ నడిపిస్తున్నారని అన్న చందంగా ఉంది.
ఒకటండి, హై బడ్జెట్ సినిమాలు అయినంత మాత్రాన వాళ్ళకేం కొమ్ములు ఉండవు. వాళ్ళు వాళ్ళ క్రియేటివిటీకి తగ్గట్టు హై బడ్జెట్ పెట్టి హై రిటర్న్స్కి ఎక్స్పెక్ట్ చేసి సినిమా తీసుకున్నారు. వస్తే డబ్బులు వస్తాయి, లేకపోతే చేతులు కాలుతాయి. అది వాళ్ళ ఓన్ రిస్కు. ఇప్పుడు మనకి మన దగ్గర నుంచి ఇన్సూరెన్స్ పాలసీలు కట్టించుకునేటప్పుడు మీ డబ్బుని మేము స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తాము, మార్కెట్కి లాభ నష్టాలు మార్కెట్కి అనుసంధానం అయి ఉంటాయి
అవును అంటారు.
అంటారు కదా. వీళ్ళు కూడా అంతే. ఎవడు తీయమన్నాడు ఐదు వందల కోట్ల బడ్జెట్ సినిమాలు ఎవరి కోసం తీశారు మీరు? ఐదు వందల కోట్లకి వెయ్యి కోట్లు వస్తాయనే కదా మీరు తీశారు, పోతే పోతాయి.
అవును,
దానికి అలాంటప్పుడు రేట్లు పెంచాల్సిన అవసరం ఏంటి? రేట్లు ఎందుకు పెంచారు?
ఇప్పుడు ఇదివరకటి రోజుల్లో కూడానండి, ఇవాళ ఇన్నిన్ని కోట్లు కోట్లు బడ్జెట్లు అన అనకపోయినా కానీ పాత రోజుల్లో కూడా చాలా బడ్జెట్ సినిమాలు ఉండేవి అక్కడక్కడ.
అవును
అవి ఎన్ని రోజులు ఆడాయండి? ప్రేమాభిషేకం సినిమా ఎన్ని రోజులు ఆడింది?
అవును.
ఆ సినిమాలో సత్తా ఉంది, ఆడింది. మీకు కూడా సినిమాలో సత్తా ఉంటే ఆడించుకోండి, సంవత్సరం పాటు వెయిట్ చేయండి డబ్బులు వచ్చేదానికోసం. మీరు వెయిట్ చేయలేరు. ఈ రోజు డబ్బులు ఈ రోజు కావాలి మాకు. అందుకని మొదటి రోజు ఎంత వచ్చింది, రెండో రోజు ఎంత వచ్చింది, వారాంతంలో ఎంత వచ్చింది, ఫస్ట్ షోకి ఎంత వచ్చింది, సెకండ్ షోకి వచ్చింది ఎంత వచ్చింది అని లెక్కలేసుకోవడం తప్పితే మీరు
అవును.
ఎందుకు ఈ తహతహ, మీకు ఇలా పిండాలనే తహతహ ఎందుకు? ఈ సినిమా అయిపోవాలి వెంటనే, ఇది ఇది రెండు వారాలే ఆడేది, ఇంత హై బడ్జెట్ సినిమా కూడా రెండు వారాలు ఆడాలి, ఈలోపు ఇంకో హై బడ్జెట్ సినిమా వచ్చేయాలి. జనాల్ని ఎత్తి రుద్దడం ఏంటండి అసలు?
అంతే కదా.
మరి ఈ దీ దీనికి కారణం ఏంటి అనేది సినిమా ఇండస్ట్రీ కూడా ఆలోచించుకోవాలి.
అవును.
ఇవాళ చూడండి, ఆ రోజు జైలు నుంచి రిలీజ్ అయ్యి వచ్చాడు, అందరూ పొలోమని వెళ్ళారు. దాన్నేమో ఇదేదో పెద్ద గొప్ప వ్యవహారం లాగా అన్నట్లు ఆయన ఏదో ఏదో గొప్ప పని కోసం జైలుకి వెళ్ళి వచ్చినోడికి మాదిరి అందరూ వెళ్ళి పరామర్శించారు. అదేమో లైవ్ పెట్టారు. అసలే కేటీఆర్ సమర్థించాడని ఒక కోపం ఉంది Revanth Reddy గారికి. మళ్ళీ లైవ్ పెట్టేసరికి అరే చట్టం అరెస్ట్ చేసిన మనిషి బెయిల్ తీసుకుని వస్తే ఇంతమంది వెళ్తారా అంటే అంటే వీళ్ళందరూ చట్టాన్ని తప్పుపడుతున్నారా అని ఆలోచిస్తున్నాడు ఆయన, ఆలోచిస్తున్నాడు.
అవును అవును.
కానీ వాళ్ళు ఏదో సహానుభూతి కోసం వెళ్ళారు, పరామర్శించుకున్నారు, అది వాళ్ళ ఇష్టం అని వదిలేయచ్చు కదా. ఇక్కడండి ఏమవుతుందంటే ఈర్ష్య అసూయ నేను అనను కానీ భావావేశాలని కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. ఇమ్మీడియట్గా దీనికి సంబంధించి నాకు సమాధానం కావాలి అని కోరుకుంటున్నారు మనుషులు.
అంతే.
ఆ కోరుకోవటంలోనే ఇలాంటి తప్పులు జరుగుతున్నాయి. ఇప్పుడు వీళ్ళందరూ వెళ్ళిపోయారు పోలోమని, ఇవాళ మాట్లాడరు ఏంటండి ఎవరు? మరి ఇంత జరుగుతుంటే ఆయన కన్ను పోయిందా, కాలు పోయిందా, కిడ్నీ పోయిందా అని మాట్లాడుతుంటే మరి సినిమా వాళ్ళు ఎవరు మాట్లాడరేంటి?
అంతే కదా.
మాట్లాడాలిగా.
అవును.
మొన్నేమో కన్వీనియంట్గా ఉందని ఇంటికి వెళ్ళి పలకరించి వస్తారా? అటు మీకు అల్లు అర్జును కావాలి, ఇటు Revanth Reddy గారు కావాలి. ఇప్పుడు మీది ఒక ఇండస్ట్రీ అనుకున్నప్పుడు, మీదంతా ఒక కుటుంబం అనుకున్నప్పుడు ఎందుకు ఎవరు ఏం మాట్లాడట్లేదు అసలు?
అంతే కదా.
ఎక్కడో నా బొట్టోళ్ళు మాట్లాడినంత కూడా మీరు మాట్లాడట్లేదు ఏంటి అసలు? అసలు నిజానికి నాకేంటి సంబంధం దీంట్లో? మనం ఎందుకు పాయింట్ టు పాయింట్ మాట్లాడుతున్నాం? ఏ ఈ మాత్రం పాయింట్లు వాళ్ళకి తెలియక అనుకుంటున్నారా? అన్నీ తెలుసు, అంతా తెలుసు, తెలిసే చేస్తున్నారు.
మరి దీనికంటే దీనికి మరి సుఖాంతం అవుతుంది కదా అని అనుకోవచ్చా? ఎందుకంటే జరగవలసిన డ్యామేజ్ అంటే ఘోరంగా జరిగిపోయిందండి. ఒక కుటుంబం అతలాకుతలం అయిపోయింది. ఈ ఒక సం ఆల్మోస్ట్ ఇంత ఇంత జరుగుతుంది అనుకోకుండా అయిపోయింది.
అవును, అనుకోకుండా ఇప్పుడు ఆ కుటుంబంలో తండ్రి కూతురు మిగిలారు.
ఇప్పుడు వాళ్ళకి
ఆ తండ్రి ఆరోగ్యం కూడా అంతంత మాత్రం. ఇప్పుడు వీళ్ళు చెప్పే ఈ డబ్బులు ఇవన్నీ కూడా ఎంతవరకు అండి? డబ్బుంటే కొండ మీద కోతి దిగి వస్తుంది అంటారు, కానీ ప్రేమాప్యాయతలు అయితే రావు కదా.
రావు,
తల్లి లేదు, తల్లి లేకుండా అయిపోయింది. అది నిజమైన విషాదము. సరే, ఏది జరిగినా కానీ ఏమీ లేని వాళ్ళకి దేవుడే దిక్కు అన్నట్లు జరుగుతుంది.
చాలా విషయాలు
అసలు ఈ కేసు ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే ఆర్థిక మద్దతు కూడా దొరికింది ఒక రకంగా. ఆయన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వాళ్ళ అబ్బాయి ట్రస్ట్ తరఫున ఆయన పాతిక లక్షలు ఇస్తా అన్నారు. అలాగే గవర్నమెంట్ ఒక పాతిక లక్షలు ఇచ్చింది. అలాగే ఈ ఫౌండేషన్ నుంచి మేము రెండు కోట్లు ఇస్తామని చెప్పి రెండు కోట్లతోటి ఫౌండేషన్ ఏర్పాటు చేస్తున్నాం అన్నారు. ఎలా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది చూ వేచి చూడాలి. వీళ్ళు చేస్తానంటున్నారు. సరే, ఆర్థికంగా అయితే ఏమీ ఇబ్బంది లేదు, కానీ మనిషి లేని కొరత మనిషి లేని కొరతే, ఎవ్వరూ ఏమీ చేయలేము.
అది ఎవరు ఏమి చేయలేరు. ఇప్పుడు అల్లు అర్జున్ గారు ఏం చేయాలంటారు? అంటే ఇదంతా తప్పకుండా ఆయన అంటే ఎవరు ఊహించని విధంగా జరిగిన సంఘ దుర్ఘటన ఇది. కాంచ ఆయన చెప్పేది దిగ్భ్రాంతి వ్యక్తపరిచారు. ఇంకా ఏం చేయాలని మీ అభిప్రాయం కృష్ణకుమారి?
ఏం చేయాలంటేనండి, డే వన్లో డే వన్నున ఆయన వచ్చినట్టు కూడా ఎవ్వరికీ తెలియకోకుండా వెళ్ళి రేవతిని చూసి వచ్చి ఉండాల్సిందే, మృతదేహాన్ని. ఇప్పుడు సడన్గా వెళ్తే ఎవరికి తెలుస్తుందండి?
అలా కాదు మ్యామ్, ప్రాబ్లం చెప్తాను మీరు.
ఏం కాదండి, ఏం కాదు.
ఇప్పుడు అలా కాదు, ఒకటే అడుగుతాను.
లేదు, ఆయన వెళ్ళలేదు,
ఇప్పుడు ఊరికే సినిమా దానికోసం వెళ్ళినందుకు జరిగిన ఒక పెద్ద తొక్కిసలాటలో ఒక కుటుంబం ఇలా అయిపోయింది, ఇంత దారుణం జరిగిపోయింది.
ఆహా లేదు, అల్లు అర్జున్ వెళ్ళక్కర్లేదు. అల్లు అరవింద్ ఎందుకు వెళ్ళలేదండి? రేవతి మృతదేహాన్ని చూడటానికి వెళ్ళాలా అంటే వీళ్ళ వైపు నుంచి కూడా వీళ్ళు ఒక రకమైన ఉక్కిరి బిక్కిరిలో ఉన్నారు. వీళ్ళు కూడా, ఈ ఫ్యామిలీ కూడా కొన్ని తప్పులు చేస్తున్నారు వాళ్ళు కూడా. అలా కాకుండా ఇరవై ఐదు లక్షలు ఇస్తాము అని చెప్పారు. చెప్పినప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అసెంబ్లీలో ప్రకటించారో లేదో వెంటనే వెళ్ళిపోయి ఇచ్చేశారు. మీరు ప్రకటించినప్పుడు మీ మేనేజర్నో లేకపోతే అల్లు అరవింద్ గారు వెళ్ళి ఆ ఇరవై ఐదు లక్షలు చెక్ ఇచ్చేస్తే ఏమైపోయేది? మీకున్న కోటాను కోట్ల డబ్బుల్లో
ఇది పెద్ద విషయం కాదు. ఒక చిన్న
పాతిక లక్షలు ఒక పెద్ద విషయం కాదండి.
అంటే ఒక విధమైన ఎక్కడ ఏది కదిలితే ఏది పొరపాటు జరుగుతుంది అనే ఒక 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 ఏమంటారు ఒక డౌట్లో, ఒక మీమాంసలో అందరూ తప్పటడుగులు వేశారు.
కానీ ఇలాంటప్పుడే లేదండి, ఇలాంటప్పుడే సరిగా ఆలోచించాలండి. ఇప్పుడు థియేటర్ ఘటన ఎవ్వరూ కావాలని చేసింది కాదు, ఎవ్వరు స్క్రీన్ ప్లే ప్రకారం చేసింది కాదు, అది అనుకోకుండా జరిగింది. కానీ ఇప్పుడు జరిగేవి మన చెప్పు చేతల్లో ఉంటాయి. ఇప్పుడు అల్లు అర్జున్కి ఒక రకమైన దిగ్భ్రాంతిలోకి వెళ్ళిపోయాడు, కాదనము. మరి అరవింద్ గారు చాలా తెలివైన ఆయన,
అదే
కొంచెం ఆలోచించాలి కదా. ఆలోచించుంటే ఇలా ఇలాంటివి కొన్ని పొరపాట్లు జరిగినాయి. మొన్న గావన్స్ హాస్పిటల్కి వెళ్ళి చూసొచ్చారు. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ నుంచి ఎవ్వరూ వెళ్ళలేదు అని చెప్పి Revanth Reddy గారు చాలా బాధపడిపోతే జగపతి బాబు గారు చెప్పారు, నేను ప్రచారం ఇచ్చుకోలేదు కానీ నేను వెళ్ళి చూసొచ్చాను అని. ఇలా ఎంతమందో వెళ్ళి చూసొచ్చి ఉండొచ్చు.
అదే
ఇప్పుడు ఆయన ఏదో ప్రకటన చేశారు కానీ చేయ చేయకుండా ఉండున్నోళ్ళు ఉండుండొచ్చు. కానీ ఇండస్ట్రీ తరఫు నుంచి కూడా, మూవీ ఆర్టిస్ట్ why association తరఫు నుంచి కానీ, లేతే డైరెక్టర్స్ అసోసియేషన్ నుంచి కావచ్చు, లేదు ప్రొడ్యూసర్స్ దీని నుంచి కానీ తలా ఒకళ్ళైనా వెళ్ళి అక్కడేంటి ఐసీయూలో ఉన్నాడు ఎవరిని రానివ్వు అన్నారు, కనీసం తండ్రినైనా కలిసి రావచ్చు కదా.
రా రా.